అమ్మ, అప్పుడెప్పుడో బాలకృష్ణ గారు, సినీ హీరో బాలకృష్ణ గారు ఒక ఫంక్షన్లో, సినిమా ఫంక్షన్లో ఆడపిల్ల కనిపిస్తే ముద్దు పెట్టాలి, లేదంటే కడుపు చేయాలి అని బాహాటంగా బహిరంగంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు బాలకృష్ణ గారు ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్, పక్క రాష్ట్రమైన ఏపీలో. సో దీన్ని అట్లాంటి మనిషిని ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకొని ఇప్పుడు తను ఒక మినిస్టర్ అయ్యి దీన్ని మనం ఏ రకంగా బేసిక్గా సంధ్యమ్మ గారు దీన్ని ఏ రకంగా బుద్ధొచ్చేలాగానో దీన్ని ఏ రకంగా మీరు అనుకుంటున్నారు మీ మాటల్లో?
నేను ఆ ఘటన జరిగినప్పుడే చెప్పులు చీపులతో జోపాలి ఆడోళ్ళు అని చెప్పాను అప్పుడే. అప్పుడు ఈ కమ్మ వాళ్ళందరి కోపం వచ్చి నా మీద బూతు పంచాంగాలు ఎత్తుకున్నారు. సరే, అది అలవాటే. సినిమా ఇండస్ట్రీ ఇష్యూ తీసుకున్నప్పుడు తిట్టినోళ్ళు ఉన్నారు, రాజశేఖర రెడ్డిని విమర్శించినప్పుడు తిట్టినోళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా అది పవన్ కళ్యాణ్ అంటే ఇక వాళ్ళ ఫ్యాన్లు వెర్రెత్తిపోతారు, ఇది కామన్. కానీ సినిమా వాళ్ళకి కనీసం కామన్ సెన్స్ కూడా ఉండదు అనడానికి ఇట్లాంటి అంతకుముందు చలపతి అనే ఆయన కూడా అట్నే మాట్లాడాడు, చలపతిరావు గారు.
చలపతిరావు గారు.
అట్లా ఇవన్నీ వాళ్ళ సినిమా ప్రపంచంలో వాళ్ళకి ఉచ్చనీచాలు ఉండవా, ఆలోచనలు ఉండవా, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి. అంత కామన్ సెన్స్ లేకుండా ఎట్లా మాట్లాడతాడు? ఒక పబ్లిక్ స్పేర్లో, అదే ఒక పబ్లిక్ బహిరంగంగా ఒక పబ్లిక్ స్పేర్లో ఇట్లా మాట్లాడారంటే అది మగతనమని వాళ్ళు ఫీల్ అవ్వడమా, లేకపోతే అది అహంకారమా, ఏది ఏమైనా కారణం కావచ్చు.
అది బహిరంగంగా.
ఇప్పటికీ రాజకీయ నాయకులు మీరు చూడండి, చేతులకి గాజులు తొడుక్కోలేదంటారు అందరూ అంటారు. రేవంత్ నుంచి మాట్లాడితే భాష, ఇక మొన్న అతని పేరేంటి, టీఆర్ఎస్ లీడరు చీరలు పంపించిండు, గాజులు చీరలు పూలు, పేరేదో ఉంది, సమ్రెడ్డి,
ఎవరు ఎక్కడ?
టీఆర్ఎస్ నేత, ఆయన నన్ను గెలిపించకపోతే ఆత్మహత్య చేసుకుంటా అన్నాడు కదా, పాడి కౌశిక్ రెడ్డి.
అదే ఏ ఏ ఏ పాడి కౌశిక్ రెడ్డి.
అంటే వీళ్ళు ఏమనుకుంటారు అసలు? నువ్వు రాజకీయం చేస్తున్నావు, నీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, నీకోసం పాపం ఇంటింటికి ఎక్కి దిగుతారు, అందరిని అడుక్కుని ఓట్లు. ప్రతివాడు వాడు ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు? పాడి కౌశిక్ రెడ్డి చీరలు, గాజులు, పూలు పంపించాడు. అంత తెలంగాణ ఉద్యమంలో కూడా ఆడాడ కాంగ్రెస్ నేతలకి చీరలు గాజులు వేస్తే నేను ఆ బ్యానర్లను చూస్తూ విమర్శించాను ఎన్నోసార్లు. తెలంగాణ వేదికల మీద మీరు ఆ పని చేయొద్దు, తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చిన ఆడవాళ్ళు ఉన్నారు, పోరాడుతున్న వాళ్ళు ఉన్నారు, మేమంతా ఆడవాళ్ళమే, మీరు ఎవరిని అవమానించడానికి కాంగ్రెస్ నేతలు అవమానిస్తున్నారా? అంటే తెలంగాణ ఉద్యమ కాలంలో జానారెడ్డి నుంచి అందరికీ, గుత్తా సుఖేందర్ రెడ్డి, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇలా అందరికీ చీరలు జాకెట్లు వేసి బ్యానర్లు పెట్టేవాళ్ళు తెలంగాణ ఉద్యమంలో. అప్పుడు కూడా మేము ప్రొటెస్ట్ చేసాం. అట్లాగే ప్రతి రాజకీయ నాయకుడు అసెంబ్లీలోకి వచ్చి సిగ్గుగా మాట్లాడతారు. చేతులకు గాజులు తొడుక్కోలేదని ఒకడంటాడు, చీరలు జాకెట్లు ఇస్తామని ఒకడంటాడు. ఇక ఇట్లా సినిమా వాళ్ళ నుంచి రాజకీయ నాయకుల వరకు ఇది అలవాటైంది. కడుపులు చేస్తాం, లేక చెయ్యాలి మగోడంటే ఏందండి
నేను అదే దానికే అంటున్నాను. అట్లాంటి అతన్ని ఎమ్మెల్యే చేసి ఇప్పుడు మినిస్టర్ అయ్యారు.
అది? ప్రజల దౌర్భాగ్యం, ప్రజల అనాలోచిత చర్య. ఎవడైనా అది బాలకృష్ణే కాదు,
ఇంటలెక్చువల్ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంటలెక్చువల్ పవన్ కళ్యాణ్ గారు, ఆ క్యాబినెట్లో ఈయన కూడా ఉన్నారు. సో దీన్ని బేసిక్గా ఇదే కాకుండా
పవన్ కూడా మా అదే టైప్లో మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ మాట్లాడే దాంట్లో ఏం లోతు ఉంటుంది, ఏం చైతన్యం ఉంటుంది, ఏమి వివేకం ఉంటుంది? అసలు ఒక్కొక్కడు ఒకడు మతం జోలికి వస్తే ఊకోని అంటాడు, ఒకడు మా కులం జోలికి వస్తే ఊకోని అంటాడు, ఒకడు మా కుటుంబం అంటాడు. నాకు ఇప్పటికా బాలకృష్ణ అర్థం కాదు, ఆ కుటుంబం ఏందో, ఆ వంశం ఏందో.
<laughs>
అంటే ఏమండి జనాలు పిచ్చోళ్ళు అనుకుంటారా? ఆ వంశం పేరుతో ఇంకా నడుపుకుంటారు. జై బాలయ్య అని ఊరేగుతారు. అంటే అది ఒక బాలయ్యకి సంబంధించిన అంశంగా నేను చూడట్లా. అది కొణిదెల వంశం అని ఒకడు అంటాడు, ఒకడు నందమూరి వంశం అంటాడు, ఒకడు ఇంకొక వంశం అంటాడు. ఇది తెలుగు ప్రజల దౌర్భాగ్యం. తెలంగాణలో లేదా ఆంధ్రలో తెలుగు సమాజంలో ఈ కుటుంబాలు, ఈ నాలుగు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే అందగాళ్ళు, వాళ్ళే హీరోలు, వాళ్ళే. మళ్ళీ ఆడపిల్లలు లేరు చూడండి, రాను కూడా రానిరు.
ఉండరు.
ఒకటి వచ్చింది పాపం వెనక్కి నెట్టినారు.
<laughs>
వీళ్ళ ఇళ్ళల్లో మొగోళ్ళే అందమైన వాళ్ళు, యాక్టింగ్ వచ్చిన వాళ్ళ. ఇక తెలుగు సమాజంలో, తెలుగు సమూహాల్లో ఆ మాత్రం ముక్కు మొహాలుండి యాక్ట్ చేయగలిగిన వాళ్ళు లేరని అంటారా? అనగలుగుతారా? ఎందుకు వీళ్ళే హీరోలు, వీళ్ళే వారసులు, ఆ కుటుంబ వారసత్వాలు, రాజకీయ వారసత్వాలు లేదంటే కుటుంబ వారసత్వాలు. సినిమా రంగంలో అంతే, రాజకీయాలు అంతే.
చరిష్మా, వారి వారి చరిష్మా కాపాడుకోవడానికి ముందు ముందు తరాలకి రావాలంటే ఆ ముందు ముందు తరాలు వాళ్ళ ఇంటి నుంచే రావాలని చెప్పేసి వీళ్ళకి
అంటే ఆ ప్రజలు ఆలోచించాల, వాళ్ళే వారసులు ఎట్లా అవుతారు? నటనకు వారసులు ఆ ఇంట్లోనే పుట్టాల్సిన అవసరం లేదు కదా. నటన వారసత్వం కావచ్చు, ఆ లెజెండరీ అనేది కుటుంబంలోనే ఉండాలని కాదు కదా, బయట కూడా ఇప్పుడు
అదే కోవకి ఇప్పుడు రీసెంట్గా జానీ మాస్టర్ లాగానే హీరో రాజ్ తరుణ్ని కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి మీరు చెప్పారు. అంటే శ్రీరెడ్డి కేసు దగ్గర నుండి, శ్రీరెడ్డి అప్పుడు కూడా మీరు ఫిలిం ఛాంబర్స్ దగ్గర అక్కడ ఇక్కడ మీరు చాలా సపోర్ట్ చేశారు శ్రీరెడ్డికి, నేను చూశాను అది. అక్కడి నుండి ఇప్పుడు జానీ మాస్టర్ వరకు ప్రతిదీ ఇప్పుడు బాలకృష్ణ క్రిటిక్ ఏదైతే చేశారో దాన్ని ఇది చేశారు, దాని తర్వాత ఇది చేశారు. ఎందుకమ్మా సినిమా వాళ్ళంటే మీకు ఇష్టం ఉండదా?
అట్లేం లేదండి. సినిమా అనేది చాలా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఉపేంద్ర అనే అతను సినిమా చేస్తే టప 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 ముగ్గురు అమ్మాయిలు మెడకాయలు కోసారు. ఎందుకంటే వాడు నాకు దక్కంది ఎవరికి దక్కకూడదనో, లేకపోతే నరికేస్తానని అట్లా చూపించాడు. అట్లా సినిమా ప్రభావం చాలా ఉంటుందండి. హీరో నన్ను నాకు ఇచ్చి పెళ్ళి అయిపోతే దాని మీద యాసిడ్ పోస్తా అంటే తర్వాత 100 యాసిడ్ ఘటనలు జరుగుతాయి. అంటే అలా అని బయట సమాజంలో జరగట్లేదని నేను అన్ను. వాళ్ళు వాదిస్తారు, బయట జరిగితేనే కదా మేము చూపించేదని.
మరి ఇప్పుడు హీరో రాజ్ తరుణ్‌ని ఎందుకు అరెస్ట్ చేయాలని?
ఇక్కడ ఇష్యూ నేను రాజ్ తరుణ్ అని అనలేదు. ఆ అమ్మాయి వచ్చింది, రాజ్ తరుణ్ బాధితురాలు.
హ్మ్.
నా మీద కూడా జరిగింది కదా, నాకు అన్యాయం జరిగింది కదా.
హ్మ్.
అమ్మాయి మాట్లాడింది, అతని బాధితురాలు నేనున్న టాక్లో.
హ్మ్.
అయితే అమ్మ అతను నేరం చేస్తే అది నువ్వు ప్రూవ్ చేయగలిగితే అతను కూడా అరెస్ట్ చేయాలని నేను చెప్పా. రాజ్ తరుణ్ ఇష్యూ బయటకు రాగానే మేమేమీ డిమాండ్ చేయలేదు, ఎందుకంటే మా క్లారిటీ లేదు.
ఓకే.
ఇక్కడ ఎందుకు క్లారిటీ ఉంది జానీ మాస్టర్ది అంటే, జానీ మాస్టర్ మీద మాకేం తగాదాలు లేవు, పంచాయతీలు లేవు. ఇప్పుడు మేము పొద్దున్న లేస్తే ముస్లిమ్స్కి సపోర్ట్ అంటారు కదా, మరి ఇక్కడ మరి ఆయనని ఎందుకు వ్యతిరేకించినట్టు?
<laughs> వ్యతిరేకిస్తారు.
మాకేం అట్లా లేదు కదా, కమ్యూనిటీనో మతమో చూడలేదు కదా.
హ్మ్.
అందుకని అక్కడ ఆ అమ్మాయితో మాట్లాడాం చాలా.
హ్మ్.
ఆ అమ్మాయి ఛాంబర్స్కి వెళ్ళింది, అక్కడ వాళ్ళందరూ మాట్లాడి ఆ అమ్మాయితో 30 పేజీలు రాయించి అది మాకు పంపిస్తే మేము కూడా చూసాం.
హ్మ్.
ఆ అమ్మాయి కేసు పెట్టినాకే మా దగ్గరికి వచ్చింది.
ఓకే.
ఆ అమ్మాయితో మాట్లాడాక మాకు అర్థమైంది. అతను ఆడియో క్యాసెట్స్ అన్నీ విన్నాం. విన్నాక అతను ఆ అమ్మాయి వెంటబడ్డాడు, పెళ్లి చేసుకోమన్నాడు. ఈమె కూడా అతను నాకు డ్యాన్స్ మాస్టర్, నేను అతని ద్వారా డ్యాన్స్ నేర్చుకోవాలనుకున్నాను. ఆ ఢీ పోటీల్లో ఎలిమినేట్ అయితే నేనే ఎలిమినేట్ చేయించానని నేను తర్వాత ఉద్యోగం ఇచ్చాడు వెంటనే ప్యాకప్ చేసుకుని వెళ్తుంటే.
అది కాదమ్మా. ఇప్పుడు ఆమె తను మాట్లాడినవన్నీ రికార్డ్ చేసింది. అంటే ఈమె ప్రీ ప్లాన్డ్‌గా రికార్డ్ చేసినట్టుగా మీరు అనుకోలేదా?
అంటే గొడవలు అయినాకే ఉన్నాయి, ముందు నుంచి లేవు, ముందువి లేవు.
ముందు లేవన్నమాట. ఓకే. ఓకే.
ఆమె వద్దనడము, కార్డ్స్ అతను రిజెక్ట్ చేయించడము, ఆఖరికి కార్డు తెచ్చుకున్నాక ఆమె ఛాన్స్ ఇవ్వకపోవడం అప్పుడు జరిగినాయి.
ఓకే.
ఆ ముందు నుంచి లేవు, మేము అడిగాం.
అప్పుడు సరే. ఓకే.
ముందు నుంచి అమ్మాయి చెప్తున్న ఇన్సిడెంట్స్ అంతే. అయితే పోలీసులు ఎంక్వైరీ చేస్తామన్నారు, చేయమన్నాము. కానీ ఈ లోపల సినిమా ఇండస్ట్రీలో పెద్ద ఇష్యూ అయిపోయింది.
ఇష్యూ అయిపోయింది.
ఒకటేనండి, ఆ రోజు శ్రీరెడ్డికి కూడా మేము ఇండస్ట్రీ ఇష్యూగా చూసాం. శ్రీరెడ్డితో we always disagreed with her mind set and thinking.
హ్మ్.
But ఆ స్ట్రిప్పింగ్ చేసి ఇష్యూని ఏదైతే ముందుకు తెచ్చిందో అందులో వాస్తవం ఉంది అని నమ్మాం.